Hi hello welcome back to Santhosha Ashok YouTube channel. నేనైతే ఈరోజు బ్లౌజ్ కటింగ్ అయితే చూపిస్తానండి. సింపుల్గా కటింగ్ అంటే నార్మల్గా కాదు, బ్లౌజ్ ప్యాటర్న్స్తో ఎలా కట్ చేసుకోవాలి అనేది సింపుల్గా చూపిస్తాను. ఈ ప్యాటర్న్స్ ఉంటే మనకు స్టిచ్చింగ్ రాని వాళ్ళకు కూడా ఈజీగా ఇవి తీసుకొని లైనింగ్ పైన జస్ట్ వేసుకొని మార్క్ చేసుకొని బ్లౌజ్ అయితే కట్ చేసుకొని స్టిచ్ చేసుకోవచ్చు అండి. సింపుల్గా స్టిచ్ చేసుకోవచ్చు. స్టిచ్ చేయడం ఈజీనే ఉంటుంది, కానీ కటింగ్ అంటేనే చాలా కష్టం అవుతుంది అందరికీ. అది ఎలా సింపుల్గా చేసుకోవాలని మనం చూద్దాం. లైనింగ్ వేసుకొని లైనింగ్ కొంచెం లాస్ట్కి ఎక్కువ తక్కువ ఉంటుంది కదండి, అలా ఉండకుండా లాస్ట్కి మార్క్ చేసుకోవాలి. వన్ స్ట్రేట్ లైన్ మార్క్ చేసుకొని మనం తీసుకున్న బ్యాక్ పార్ట్ దానిపైన వేసుకొని ఏదైనా కొంచెం బరువు పెట్టుకోవాలి. ఇక్కడ ఉన్నాయి కదా టక్స్, ఆ టక్స్ దగ్గర మనం ఫస్ట్ మార్క్ చేసుకోవాలండి. టక్స్ దగ్గర మార్క్ చేసుకున్న తర్వాత లాస్ట్లో కూడా కార్నర్కి మార్క్ చేసుకోవాలి. అలా మొత్తం మార్క్ చేసుకున్న తర్వాత మనకు వచ్చేసి బ్యాక్ వాళ్ళు ఇచ్చింది కొంచెం ఎక్కువ ఉంటుంది, మన బ్లౌజ్కి ఎంత ఉంది అనేది కొంచెం ఒకసారి అయితే కొలత చూసుకోవాలి. నేనైతే దానికోసం అయితే నెక్ కోసం అయితే కొలత చూసుకుంటున్నాను. ఇది వచ్చేసి అయితే 3.5 ఉందండి. నేను హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకుంటాను, ఖర్చులోకి పోతుంది కదా. హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకొని 4కి అయితే మార్క్ చేసుకుంటున్నాను. మార్క్ చేసుకున్న తర్వాత రౌండ్ నెక్ రౌండ్ అయితే మళ్ళీ వేసుకొని మార్క్ చేసుకోవాలి. నెక్ కూడా రౌండ్ షేప్తో నీట్గా వస్తుందండి. బిగినర్స్కి అయితే చాలా కష్టంగా ఉంటుంది కదా, అసలు ఏది ఎంత పర్ఫెక్ట్గా చేద్దాం అనుకున్నా అది ఎన్నో ఒక దగ్గర పోతుంది. ఇలా చేస్తే అయితే ఈజీగా వస్తుందండి. మనం మొత్తం మార్క్ చేసుకున్న తర్వాత కట్ చేసుకోవాలి బ్లౌజ్ని. సింపుల్ ప్రాసెస్లో అయిపోతుందండి ఇదైతే.
ఇవైతే నేను ముద్ర వీడియోస్లో తీసుకున్నానండి. మనం టక్స్ ఇచ్చిన దగ్గర మార్క్ చేసుకున్న దగ్గర టక్స్ ఇచ్చేసేయాలి. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్కి మళ్ళీ ఎక్కువ తక్కువ ఉండకుండా మళ్ళీ ఒక స్ట్రైట్ లైన్ మార్క్ చేసుకోవాలి. మన హ్యాండ్స్ ఒకసారి ఎంత ఉన్నాయో చూసుకొని మార్క్ చేసుకోవాలండి. ఒక లైన్ మార్క్ చేసుకొని పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్ ప్యాటర్న్స్ అయితే వేసుకోవాలి. వేసుకొని దానిపైన ఏదైనా కొంచెం బరువు పెట్టుకుంటే మనకు అది అటు ఇటు కదలకుండా ఉంటుంది. తర్వాత టక్స్ ఇచ్చిన దగ్గర మళ్ళీ మార్క్ చేసుకోవాలి. చాలామందికి హ్యాండ్స్ అయితే ఫ్రంట్ పార్ట్ తీయడం అయితే రాదు. ఫ్రంట్ పార్ట్ తీసే దగ్గరనే చాలా మిస్టేక్స్ అవుతాయి కదా. అలా ఏం లేకుండా ఈజీగా ఇది వేసుకొని మార్క్ చేసుకుంటే ఈజీగా అయిపోతుంది. దీని ప్రాసెస్ వచ్చేసి మార్క్ చేసుకున్న తర్వాత కట్ చేసుకోవడమే. ఇవి వచ్చేసి అయితే ప్రజెంట్ ఆఫర్లో కూడా ఉన్నాయండి. నేనైతే ఇవి తీసుకొని అయితే 1 ఇయర్కి ఎక్కువనే అయిపోతుంది. చాలా సింపుల్గా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. హ్యాండ్స్ మొత్తం నీట్గా కట్ చేసుకొని మార్క్ చేసుకున్న దగ్గర టక్స్ ఇచ్చేసుకున్నాం అనుకో, మనకు కుట్టేటప్పుడు ఇబ్బంది ఏమి ఉండదు, సింపుల్గా అయిపోతుంది. మీకు ఇందులో ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అండి. టక్స్ ఇచ్చిన దగ్గర మార్క్ చేసుకొని కార్నర్కి మొత్తం మార్క్ చేసుకోవాలి.
మొత్తం మార్క్ చేసుకొని ఫ్రంట్ అయితే ఈజీగా అయిపోతుందండి. మనకు ఎక్కడ మా బ్లౌజ్తో అయితే చాలా కష్టం అనిపిస్తుంది, ఇలా వేసుకుంటే అయితే చాలా ఈజీగా అయిపోతుంది. చూడండి, మార్క్ చేసుకున్న దాన్ని కట్ చేసుకోవాలి. కట్ చేసుకుంటే అయితే ఈజీ అయిపోతుంది. చాలా సింపుల్ ప్రాసెస్లో బ్లౌజ్ని అయితే స్టిచ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఎక్కువ బ్లౌజ్ని ఎవరిది వాళ్ళే స్టిచ్ చేసుకుంటున్నారు కదా, చాలామంది వీడియోస్లలో చూసుకుంటూనే స్టిచ్ చేసుకుంటున్నారు. మనమైతే ఇవి తీసుకుంటే మనకు స్టిచ్చింగ్ నేర్చుకోవాల్సిన అవసరం అయితే లేదు. టైలర్ దగ్గరికి వెళ్ళి సింపుల్గా మనం ఇంట్లోనే మనవి మనం స్టిచ్ చేసుకోవచ్చు. ఇవైతే సైజులు బట్టి ఉంటాయండి, నడుము సైజుని బేస్ చేసుకొని అయితే ఉంటాయి. సింపుల్ ప్రాసెస్లో అయిపోతుంది స్టిచ్చింగ్. మనకైతే ఫ్రంట్ పార్ట్కి అయితే మార్క్ చేసుకున్న దగ్గర టక్స్ వేసుకున్నామనుకో, మనకు కుట్టేటప్పుడు ఎక్కడ తీసుకున్నాం ఎలా వేయాలి అనేది ఇబ్బంది అయితే ఏం ఉండదండి. నెక్స్ట్ వచ్చేసి షేప్ బెల్ట్. మనకి ఇందులో షేప్ బెల్ట్ కూడా ఇస్తారు. ఈజీగా షేప్ బెల్ట్ కూడా మార్క్ చేసుకొని కట్ చేసుకోవడమే. మనకు షేప్ బెల్ట్ కరెక్ట్ తీసుకోకపోతే కూడా బ్లౌజ్ అనేది నీట్గా రాదండి ఫ్రంట్ పార్ట్లో. ఈజీగా చాలా సింపుల్గా జస్ట్ మార్క్ చేసుకోవడం, కట్ చేసుకోవడమే ఉంటుందండి. టూ సైడ్, వన్ సైడ్ ఏమో వన్ సైడ్ మార్క్ చేసుకోవాలి, వన్ సైడ్ ఏమో టూ సైడ్ మార్క్ చేసుకొని ఉంటుంది. అలా సింపుల్గా మనకు గుర్తుపెట్టుకోవచ్చు. ఇది వచ్చేసి ఉక్స్ అండ్ కాజా పట్టి. ముందే మనం అన్నీ కట్ చేసుకొని పెట్టుకుంటే మనకు కుట్టేటప్పుడు ఇంకా ఈజీగా ఉంటుంది కదా, మళ్ళీ మళ్ళీ కటింగ్ అనేది ఏం పని ఉండదు. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్కి షేప్ బెల్ట్ అండి.
మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలనుకుంటే కామెంట్ చేయండి. అలాగే నా వీడియోస్ కోసం ఎదురు చూడండి. Bye bye.